Hi, this is Jai. So ఈరోజు ఒక గెస్ట్ ఉన్నారు. సో ఆయనతో మాట్లాడదాం. సో Herbalife ఎన్ని సంవత్సరాల నుంచి యూజ్ చేస్తున్నారు, సో తీసుకోవడం వల్ల ఏం బెనిఫిట్ వచ్చింది ఏంటనేది. Hi sir, good morning.
Good morning.
Sir, మీ పేరు?
శ్రీనివాసరావు.
సో మీరు ఏం చేస్తూ ఉంటారు సార్?
నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో సీనియర్ ఇంజనీర్.
ఓకే. సో మీరు ఎన్ని సంవత్సరాల క్రితం Herbalife స్టార్ట్ చేశారు?
యాక్చువల్గా నేను 2009 around September October నుంచి స్టార్ట్ చేశాను. టిల్ టుడే కంటిన్యూస్గా వాడుతున్నాను. ఎప్పుడన్నా బ్రేక్ వస్తే ఒక 1 month 2 months అట్లా ఒక బ్రేక్ తీసుకుంటాను తప్పితే కంటిన్యూస్గా దాదాపు వాడాను.
మీరు వెయిట్ ఏమైనా తగ్గారండి?
ఎస్, తగ్గాం. ఫస్ట్ నేను 2009లో 102 kgs ఉండేవాడిని. Herbalife ఇది స్టార్ట్ చేసిన తర్వాత కంటిన్యూస్గా ఒక 6 monthsలో 81, 82కి వచ్చేసాను. ఆ 82ని ఈ 16 సంవత్సరాలు మెయింటైన్ చేస్తూ వచ్చాను. ఇప్పుడు Still I'm 82.
ఓకే.